హలో అండి, welcome to my channel మీతో అలా. ఉదయాన్నే ఇలా పువ్వుల్ని చూస్తే భలే అనిపిస్తుంది కదండి. నాకైతే ఈ డేరా పూలు చాలా బాగా నచ్చాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇలా ఉదయాన్నే మొక్కల్ని చూస్తూ ఒక కాఫీ తాగుతూ వీటితో అలా కాసేపు టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇక మా అప్స్టేర్ పైన ఉన్న మిర్చి అయితే ఎంత బాగా కాసాయో అండి అసలు. సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఇలా వీటన్నిటినీ కాసేపు చూస్తూ ఇక మన చెట్లో ఉన్న కొన్ని పువ్వులను అయితే ఇలా కోసుకొని వచ్చుకున్నాను. ఇలా ఈ పారిజాత పువ్వులను కృష్ణయ్యకి సమర్పించి కాస్త ధూపం వేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలు, అంత అందంగా ఉన్నాడు కన్నయ్య. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజైతే దోశలు వేస్తున్నాను. దోశలు మనం మామూలుగా వేసుకుంటూ ఉంటాం, కాకపోతే ఇలా మనం మిల్లెట్స్తో దోశ అనేది చాలా టేస్టీ అండ్ హెల్తీ అండి. దోశలు ఆల్ టైమ్ నా ఫేవరెట్ అండి. సో దీనిలో నేను ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇవి ఎలా చేసినా టేస్టీగా వస్తాయండి మనకు. ముందు రోజు నైటే ఇలా పెసలు, శనగలు, బఠానీ, అలానే అలసందలను కూడా యాడ్ చేసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఉలవల్ని కూడా యాడ్ చేస్తున్నాను, అంటే హార్స్ గ్రామ్. ఇవి చలికాలంలో ఉలవలు మన హెల్త్కి చాలా మంచిదండి. ఇక అలానే దీంతోపాటు నేను మిల్లెట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే కొర్రలు తీసుకుంటున్నానండి, అంటే సిరిధాన్యాలు అంటాం కదా, సో వీటన్నింటినీ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మనం మినప్పప్పు రైస్కు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇవి చాలా టేస్టీగా కూడా వస్తాయి. మనం ఇందులోకి ఇంకా కొర్రలతో పాటు సాములను కూడా యాడ్ చేసుకోవచ్చండి. రెడ్ రైస్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. నేను వితౌట్ రైస్ చేస్తున్నాను కనుక ఇవి యాడ్ చేయడం లేదు. ఇలా మనం దీన్ని బాగా వాష్ చేసి నైట్ మొత్తం నానబెట్టి ఉంచుకోవాలి. ఇక ఉదయాన్నే ఇవి ఇలా చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని వాష్ చేసి మనం దీన్ని ఇక గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మిక్సీ జార్లో దీన్ని యాడ్ చేసుకొని మనం ఇందులోనే దీనికి టేస్ట్ కోసం పచ్చిమిర్చి అండ్ అల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పప్పులన్నీ చప్పగా ఉంటాయండి. సో మనం ఇవి వేసుకున్నామంటే టేస్టీగా ఉంటుంది. ఇలా దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది తక్కువగా వేసుకోవాలి. పెసరట్టుకు ఎలా గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దీన్ని బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దోశ వేసే ముందు ఇలా ఇందులో కాస్త సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. దీనిని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని 2 డేస్ అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగా టేస్టీగా వస్తాయి. ఎలా వస్తాయని మనం భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక దీన్ని ఇలా కలిపేసుకొని మనం ఇక దోశ వేసుకోవడమే అండి. ఇలా దీన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. ఇలా పల్చగా వేసుకొని కాస్త ఆయిల్ వేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని రోస్ట్ చేసుకోవాలి. ఇలా దీన్ని టర్న్ చేసుకొని రెండో పక్క కూడా బాగా కాల్చుకోవాలండి. ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత మనం ఇందులోనే ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అది మన చాయిస్ అండి. ఉల్లిపాయలు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదా ఇలానే కూడా తినేయచ్చు. ఇలా నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేసేసానండి. అసలు ఇవి ఎలా చేసినా కూడా చాలా చక్కగా వస్తాయండి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. మనం రెగ్యులర్గా తినని పప్పులన్నీ ఇందులో మనం యాడ్ చేసుకోవచ్చండి. మిల్లెట్స్ మనకి ఎంత హెల్తీనో అందరికీ తెలుసు. కాకపోతే మనం డైలీలో తినడానికి అంతగా ఇష్టపడం. కాబట్టి ఇలా మనం దోశ బ్యాటిల్లో వేసుకున్నామంటే చక్కగా ఇలా హెల్తీ దోశలను అయితే వేసుకొని తినచ్చండి. చూసారా ఎంత బాగా వస్తాయో అండి, అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. ఇక బ్రేక్ఫాస్ట్ అవగానే నేనైతే ఇలా జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇది ABC juice అన్నమాట. యాపిల్, బీట్రూట్, క్యారెట్ వీటన్నింటినీ మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే అండి. కావాలనుకుంటే మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని చక్కగా వడగట్టేసి ఇలా సర్వ్ చేసుకోవడమే అండి. ఇది చాలా హెల్తీ జ్యూస్ అండి. మనం పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇవ్వచ్చు. మన స్కిన్కి, బ్లడ్కి, హెయిర్కి అన్నిటికీ ఇది యూస్ అవుతుందండి. సో అందరూ దీన్ని హ్యాపీగా తాగొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.